Anas बोलिए।
Good afternoon Komireddy Karamchand साहब।
जी, good afternoon Anas ji.
Sir, C7 report पे आप फोन इन आपका टाइम देने के लिए बहुत बहुत शुक्रिया, धन्यवाद sir.
Thank you.
Sir, మీరు ఒక సుప్రీంకోర్టు అడ్వకేట్ గా ఏదైతే 2-3 డేస్ నుంచి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఢిల్లీ పోలీసులు వచ్చి నోటీసులు ఇచ్చారో గాంధీ భవన్ కి, దాని మీద మీరు లీగల్ గా మీరు దీనికి ఎలా చూస్తారు సార్? లీగల్ గా మీరు ఏం చెప్పాలనుకుంటారు?
ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అమిత్ షా గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు రిజర్వేషన్స్ కి సంబంధించి.
Sir
ఆ రిజర్వేషన్స్ కి సంబంధించిన ఒక వీడియోని వక్రీకరించినారు, డాక్టర్ చేసినారు, ఎడిట్ చేసినారని చెప్పేసి ఢిల్లీలో ఎవరో కంప్లైంట్ నమోదు చేస్తే 28 ఏప్రిల్ నాడు తక్షణమే ఢిల్లీ పోలీస్ ఏదైతుందో దాన్ని ఎఫ్ఐఆర్ గా కన్వర్ట్ చేసి 29 అంటే నిన్న హుటాహుటిన ఏదైతుందో ఢిల్లీ పోలీసు వాళ్ళు వచ్చి సోషల్ మీడియాకి సంబంధించిన తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ యొక్క సోషల్ మీడియాకి అలాగనే స్పోక్స్ పర్సన్కి ఏదైతే నోటీస్ ఇచ్చి 1 మే అంటే రేపు ఏదైతుందో ఢిల్లీలో ద్వారకాలో ఢిల్లీ పోలీస్కి సంబంధించిన ఆఫీస్లో వాళ్ళని హాజరు కావాలని చెప్పేసి ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీస్ ఏదైతుందో సెక్షన్ 91 సిఆర్పిసి అలానే సెక్షన్ 160 సిఆర్పిసి కింద నోటీస్ ఇవ్వడం జరిగింది. మరి అది ముఖ్యమంత్రి గారు కూడా నోటీస్ ఇచ్చినారా ఇయ్యలేదా అంటే నాకు దానిపై ప్రత్యక్ష సమాచారం లేదు. ఎందుకంటే కొన్ని పత్రికలు ఏవైతే ఉన్నాయో ముఖ్యమంత్రి గారికి కూడా నోటీస్ ఇచ్చినారంటున్నారు, కొన్ని పత్రికలు ఏమో ఇవ్వలేదంటున్నారు.
sir
But whatever the cases, ఒకటి మాత్రం స్పష్టం ఏంటిదంటే సెక్షన్ 91 మరియు సెక్షన్ 160 కింద నోటీసులు ఏవైతే ఉన్నాయో తెలంగాణ టీపీసీసీ సోషల్ మీడియా అలానే స్పోక్స్ పర్సన్కి ఏదైతుందో ఇవ్వడం జరిగింది. మీరు నోటీసులు చూసినట్టయితే రెండు సెక్షన్స్ ఆఫ్ లా కింద నోటీస్ ఇచ్చినారండి.
sir
ఒకటేమో సెక్షన్ 91, ఇంకోటి సెక్షన్ 160 కింద.
sir
section 91 స్పష్టంగా ఏమంటదంటే ఒక కోర్టు కానీ లేకపోతే ఒక పోలీస్ ఆఫీసర్ కానీ ఎవరి దగ్గర నుంచి అన్న సమాచారం ఏదైనా సమాచారం పొందజేసుకోవాలనుకుంటే, ఏదైనా డాక్యుమెంట్ ఆయన యొక్క పొజిషన్లో డాక్యుమెంట్ ఉంటే ఆ డాక్యుమెంట్ కానివ్వండి, లేకపోతే ఇటువంటి సమాచారాన్ని పొందపరచాలనుకుంటే కోర్టు సమన్ ఇవ్వచ్చు, అలానే పోలీసు వాళ్ళు నోటీస్ ఇవ్వచ్చు అని రాసింది సెక్షన్ 91 సిఆర్పిసి కింద. కాకపోతే ఇందులో అలిగేషన్ ఏంటి అంటే మీరు మీ యొక్క మొబైల్ ఫోన్ని, మీ ట్యాబ్లెట్ని, అలానే మీ మొబైల్ ఫోన్ని వాడి అమిత్ షా గారి స్పీచ్ని ఏదైతుందో డాక్టర్ అంటే ఎడిట్ చేసినారు కాబట్టి ఆ యొక్క డివైసెస్, ఆ యొక్క ఎలక్ట్రానికల్ డివైజెస్ని మాకు మీరు ప్రొడ్యూస్ చేయాలి, సబ్మిట్ చేయాలి చెప్పేసి సెక్షన్ 91 కింద నోటీస్ ఇవ్వడం జరిగింది.
sir
section 91 స్పష్టంగా ఏమంటదంటే సపోజ్ ఒక వ్యక్తి దగ్గర నుంచి ఒక సమాచారం తీసుకోవాలనుకున్నప్పుడు ఆయన దగ్గర ఉన్న ఒక డాక్యుమెంట్ అనుకోండి, లేకపోతే ఈ కేసులో ఆయన దగ్గర ఉన్న మొబైల్ ఫోను, లేకపోతే ట్యాబ్లెట్, లేకపోతే కంప్యూటర్ లో దర్యాప్తు చేయాలి కాబట్టి వ్యక్తులు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. కేవలం వాళ్ళు పోలీస్ స్టేషన్కి ఏదైతే ఉందో ఢిల్లీ పోలీస్ స్టేషన్కి వీరి దగ్గర ఉన్న మొబైల్ ఫోన్స్ అలానే ట్యాబ్లెట్స్ పంపించినట్టయితే వీళ్ళు వ్యక్తిగతంగా అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పేసి సెక్షన్ 91 వెరీ క్లియర్ గా చెప్తుంది. నెక్స్ట్ సెక్షన్ 160 నేను ఏమంటున్నానంటే సెక్షన్ 160 సిఆర్పిసి కింద ఏదైతే నోటీస్ ఇచ్చినారో ఇది న్యాయపరంగా అసలు చెల్లనే చెల్లదు. ఎందుకు న్యాయపరంగా చెల్లదంటే సెక్షన్ 160 ఏమంటదంటే ఒక విట్నెస్ కి, అంటే ఎవరైతే అందులో సాక్ష్యం ఉన్నారో ఆ సాక్ష్యాలకి పోలీస్ ఆఫీసర్ ఏదైతే ఉందో ఒక నోటీస్ ఇచ్చి వారి యొక్క అటెండెన్స్ ని, అంటే మీరు దానికి మీరు ఆ కేసులో ఏదైతే ఉందో మీరు విట్నెస్ అయ్యి ఉంటే మీకు ఒక నోటీస్ ఇచ్చి పోలీసు వాళ్ళు మిమ్మల్ని పోలీస్ స్టేషన్ కి రప్పించుకొని దర్యాప్తు చేయొచ్చు.
Sir
కానీ ఇందులో సెక్షన్ స్పష్టంగా ఏమని చెప్తుందంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీరు పురుషులైనైతే, మీరు మేల్ అయినట్టయితే, మీరు 15 సంవత్సరాల కంటే కింద ఉండి 60 సంవత్సరాల కన్నా పైన ఉంటే మిమ్మల్ని పోలీస్ స్టేషన్ కి పోలీసు వాళ్ళు పిలవరాదు, police వాళ్ళు మీ దగ్గరకు వచ్చి దర్యాప్తు చేయాలి ఒకటి.
sir sir sir
రెండోది, మీరు మహిళ అయినట్టయితే కూడా పోలీసు వాళ్ళు మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి పిలవడానికి లేదు, మీ పోలీసు వాళ్ళే ఎక్కడికి మీ ఇంటికి వచ్చి దర్యాప్తు చేయాలి. మనం ఇంతకు ముందు 3 నెలల కింద 4 నెలల కింద కవిత గారి కేసులో చూసినాము, 160 నోటీస్ ఎప్పుడైతే పోలీసు వాళ్ళు ఇచ్చినారో పోలీసు వాళ్ళే కవిత గారికి ఇంటికి వెళ్ళి దర్యాప్తు చేసినారు, 160 దర్యాప్తు చేస్తారు.
హైదరాబాద్ వచ్చి దర్యాప్తు చేశారు. Right sir.
ఇందులో ఒక మహిళ ఉంది కాబట్టి Telangana TPCC spokesperson Asma Tasleem అనే ఒక మహిళ ఉంది కాబట్టి ఆమెకు అసలు 160 ఏదైతే నోటీస్ ఉందో ఆ నోటీసు అసలు చెల్లని చెల్లదు న్యాయపరంగా. ఎందుకంటే ఆమె మహిళ కాబట్టి దర్యాప్తు చేయాలనుకుంటే పోలీసు వాళ్ళే ఆమె నివసిస్తున్న నివాసానికి ఇంటికి వెళ్ళి దర్యాప్తు చేయాలి ఒకటి. రెండు, 160 ఇంకో ఏమని చెప్తుందంటే వెరీ క్లియర్లీ 160 ఏమని చెప్తుందంటే ఒక పోలీసు ఆఫీసర్ కానీ ఒక పోలీస్ ఆఫీసర్ అయిన పోలీస్ స్టేషన్ ద్వారా ఎప్పుడైతే మిమ్మల్ని రమ్మంటాడో ఆయన టెరిటోరియల్ జ్యూరిస్డిక్షన్ లో ఉన్న పోలీస్ స్టేషన్ లో ఉన్న వ్యక్తికి ఆయన నోటీస్ ఇవ్వగలుగుతాడు. ఫర్ ఎగ్జాంపుల్ అనస్ గారు ఉన్నారు, అనస్ గారు ఎక్కడ ఉంటారు? కోరుట్లాలో ఉంటారు.
సార్.
అయితే ఆయనని దర్యాప్తు చేసేందుకు కేవలం కోరుట్ల పోలీస్ స్టేషన్ ఏ పిలవాలి, లేకపోతే కోరుట్ల పక్కనున్న మెట్పల్లి కూడా పిలవచ్చు. అర్థమవుతుంది కదా. కానీ అనస్ ని ఢిల్లీ నుంచి నోటీస్ ఇవ్వడానికి ఉండదు.
అంటే ఇంటర్ స్టేట్ గా పిలిచేందుకు లేదంటారా మీరు లీగల్ గా?
సో లేదు, 160 statement is 160 notice is very clear. మీరు ఢిల్లీ ద్వారకా ఎప్పుడైతే నోటీస్ ఇస్తుందో, ఢిల్లీ ద్వారకా నోటీస్ ఇచ్చింది కాబట్టి ఢిల్లీలోని ద్వారకా సంబంధించిన టెరిటోరియల్ జ్యూరిస్డిక్షన్ ఉన్న పోలీస్ స్టేషన్ నోటీస్ ఇచ్చింది కాబట్టి మీరు ఢిల్లీలో ద్వారకా యొక్క జ్యూరిస్డిక్షన్ లో కానివ్వండి, లేకపోతే పక్కనున్న పోలీస్ స్టేషన్లలో మీరు నివసించినట్టయితేనే మీకు నోటీస్ ఇవ్వచ్చు.
సార్.
They have no authority to issue a notice to somebody residing in Hyderabad. వాళ్ళు హైదరాబాద్ లో ఏదైనా చేయాలనుకుంటే వాళ్ళు హైదరాబాద్ పోలీస్ ద్వారానో దానికి ఒక లీగల్ ప్రాసెస్ ఉంటుంది, ఆ ప్రాసెస్ ని ఫుల్ఫిల్ చేయాలి. సో ఈ నోటీసే అసలు చెల్లదు. రెండో విషయం. మూడో విషయం అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటి అంటే అడిక్వేట్ టైం ఇవ్వాలి. మీరు 28 నాడు ఎఫ్ఐఆర్ అయితే 29 నాడు వచ్చి 48 గంటలలో హాజరు కాండి అనడం కూడా చెల్లదు. You have to give them sufficient time. So ఈ నోటీసులు ఏవైతున్నాయో అసలు న్యాయపరంగా అసలు నిలవనే నిలవవు.
సార్, ఇంత తొందరగా ఏదైతే 29th నాడు ఎఫ్ఐఆర్ అయ్యి క్వైట్ నెక్స్ట్ డేనే ఇక్కడ వచ్చి వాళ్ళు పిలిస్తే ఈ టైమింగ్ ని కూడా మీరు క్వశ్చన్ చేస్తున్నారా ఇంత తొందరగా చేయడం కూడా?
ఎస్, టైమింగ్ ని డెఫినెట్ గా క్వశ్చన్ చేస్తున్నామండి. ఎందుకంటే సహజంగా ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ అంటే ఇతర వ్యక్తికి సఫిషియంట్ టైం ఇవ్వాలి. 28 నాడు ఏదైతుందో వీళ్ళందరూ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఇప్పుడు ఒక ఎలక్షన్ కొట్లాడుతుంది. ఎలక్షన్ కొట్లాడేటప్పుడు కోడ్ అని కాదు, ఇప్పుడు ఎలక్షన్ కొట్లాడుతున్నారు కాబట్టి వీళ్ళు ఎలక్షన్ లో తెలంగాణ కాంగ్రెస్ కి సంబంధించి ఒక వార్ రూమ్ ఉంది.
ఎలక్షన్ కోడ్ లో ఉన్నారు కాబట్టి
ఆ వార్ రూమ్ లో వీళ్ళు ఎవ్రీ డే ఏదైతుందో సోషల్ మీడియాలో పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళని మీరు ఢిల్లీకి పిలిపించుకుంటే దాంతో ఏమవుతుంది, ఇక్కడ ఉన్న క్యాంపెయినింగ్ ఏదైతుందో అది వీక్ అయిపోతుంది. సో వాళ్ళు ఏంటంటే ఈ క్యాంపెయినింగ్ వీక్ కావాలని చెప్పేసి వీళ్ళు సరిగ్గా ఏదైతుందో ప్రచారం చేసుకోవద్దని చెప్పేసి ప్రచారంలో ఆటంకం కల్పించాలని చెప్పేసి ఇచ్చిన నోటీస్ తప్ప న్యాయపరంగా దీంట్లో అసలు ఎటువంటి వ్యాలిడిటీయే లేదు.
కొమిరెడ్డి కరంచంద్ గారు, మీరు ఒక సీనియర్ న్యాయవాది, సుప్రీంకోర్టు న్యాయవాది కాక ఒక కాంగ్రెస్ సీనియర్ లీడర్ గా కూడా ఉన్నారు. అయితే ఏదైతే ఈ నోటీస్ ఉన్నదో మీ కార్యకర్తలైనా కానీ మీ సోషల్ మీడియా వారియర్స్ నైనా కానీ వాళ్ళని భయపెట్టే ప్రయత్నంగా భావంగా ఏదైనా చూస్తున్నారా దీనికి మీరు?
తప్పకుండా. ఏదైతే బీజేపీ యొక్క చర్యలు మీరు చూసినట్టయితే ఫస్ట్ ఈడీని వాడిండ్రు, ఈడీ తర్వాత సిబిఐని వాడిండ్రు, సిబిఐని తర్వాత ఇప్పుడు ఢిల్లీ పోలీస్ని వాడిండ్రు. నేనేమంటున్నా అంటే దేశ చరిత్రలోనే ఇంత హుటాహుటిగా ఎప్పుడు కూడా ఎటువంటి పోలీస్ కూడా యాక్షన్ తీసుకోరు. అంటే ఒక 24 గంటల పరిధిలోనే మీకు పోలీసు వాళ్ళు ఢిల్లీ నుంచి హైదరాబాద్కి రావడము, వీళ్ళ ఆఫీస్కి వెళ్ళడము, ఒక భయప్రాంతం చేసే ప్రయత్నం చేయడం, వెళ్ళి గాంధీ భవన్లోకి వెళ్ళి నోటీసులు ఇవ్వడం, నోటీసులు ఇచ్చేసి మీరు 48 గంటల్లో మా దగ్గర హాజరు కావాలంటే ఒకటి ఏదైతే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేస్తున్న యువకులు అనుకోండి, సోషల్ మీడియా వాళ్ళు అనుకోండి, లేకపోతే స్పోక్స్ పర్సన్స్ అనుకోండి, వాళ్ళని ఏంటంటే భయప్రాంతులను చేయడమే కాకుండా దాంతో పాటు భయప్రాంతులను చేయడమే కాకుండా మీరు ఏదైతుందో మీరు ప్రచారానికి కూడా ఆటంకం కలిగించే ప్రయత్నం చేస్తున్నారు. మీకు ఒక ఉదాహరణ ఇస్తాను. నిన్ననో మొన్ననో ఇందోర్కి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ ఎవరైతుందో పోటీ నుంచి విరమించుకోవడం జరిగింది. పోటీ నుంచి ఎందుకు విరమించుకున్నాడంటే ఆయన పైన 17 సంవత్సరాల కింద ఏదో అటెంప్ట్ మర్డర్ కేసు ఉంటే ఆ కేసుని మళ్ళీ రీఓపెన్ చేసి ఆయనను వేధించినారు కాబట్టి ఆయన విత్డ్రా చేసుకోవడం జరిగింది. సో ఇది వేరైతే వీళ్ళు ఏదైతే వీళ్ళు బీజేపీ వాళ్ళది మీరు చూసినట్టయితే వాళ్ళు ఇప్పుడు అరవింద్ కేజ్రీవాల్ అనుకోండి, హిమంత్ సోరెన్ అనుకోండి, ఈడీని వాడడము, సిబిఐని వాడడము, లేకపోతే పోలీసు వాళ్ళని వాడి ఏదైతుందో భయప్రాంతులను చేయడము, ఆ ఇతర పార్టీ ఏదైతే ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయో వాళ్ళ యొక్క ప్రచారంలో అడ్డుపడడము. There is something called level playing field, అంటే అందరికి కూడా సమానమైన హక్కు ఉండాలి. అంటే ఎప్పుడైతే మీరు ఎలక్షన్ లో కొట్లాడతారో కాంగ్రెస్ పార్టీకి కూడా అంతే హక్కు ఉండాలి, బీజేపీకి అంతే హక్కు ఉండాలి, కమ్యూనిస్ట్ పార్టీలకు అంతే హక్కు ఉండాలి.
Right sir.
అప్పుడే వెళ్ళి అటు రాజ్యాంగబద్ధంగా ఎలక్షన్లు జరుగుతాయి తప్ప మీరు ప్రతిపక్ష నేతలని ఏదైతుందో జైళ్లలో పెట్టి ఒకటి, రెండోది ప్రతిపక్ష పార్టీలపై ఏదైతుందో పోలీసులతో దాడి చేయించి చేసిన తర్వాత ఏంటంటే వాళ్ళని క్రిపుల్ చేసేసి ఆపోజిషన్ ఎలక్షన్ ఎప్పుడైతే కొట్లాడతారో That goes against the very basic structure of the constitution.
Sir.
అది రాజ్యాంగ మూలాలకే వ్యతిరేకమని నేను భావిస్తున్నాను.
సార్, ఏదైతే ఇప్పుడు ప్రెసెంట్ సీఎం, ఢిల్లీ సీఎం ఉన్నారో అరవింద్ కేజ్రీవాల్ అయినా కానీ వాళ్ళని అరెస్ట్ చేశారు, హేమంత్ సోరెన్ అయినా కానీ. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలలో ఒక అయోమయం ఉంది, ఢిల్లీ నుంచి రేవంత్ రెడ్డి గారికి ఏమైనా అరెస్ట్ చేసే అవకాశం ఉందా అని.
అరెస్ట్ చేసే సమస్యనే లేదు, అసలు ఎవరు కూడా అరెస్ట్ కాదు. 160 ఎప్పుడైతే నోటీస్ ఇస్తారో మీరు 160 CRPC కింద నోటీస్ ఇచ్చినప్పుడు మీరు అంటే there are judgements of the Supreme Court. మీరు ఏంటంటే వాళ్ళని సమాచారం సేకరించే అందుకోసమే మీరు ఒకటి వాళ్ళని పిలుస్తున్నారు, రప్పించుకుంటున్నారు.
సార్.
మీరు సుప్రీంకోర్టు పదే పదే ఏమందంటే 160 నోటీస్ ఇచ్చిన తర్వాత ఎవరైతే సాక్షులు మీ దగ్గరకు వస్తారో వాళ్ళపైన వాళ్ళని మీరు ఏదైతుందో మెకానికల్ గా అరెస్ట్ చేయడానికి లేదు అని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరిగింది.
సార్.
ఇప్పుడు ఏదైతే ఈ కేసులో ఏదైతే ఉందో దర్యాప్తు ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో దర్యాప్తు చేస్తాయి. దర్యాప్తు చేసిన తర్వాత అందులో ఎవరు నిర్దోషులు ఎవరు, దాని అసలు అది వీడియోని ఎవరు డాక్టర్ చేసినారు, ఎవరు ఎడిట్ చేసినారు అని చెప్పేసి ఏదైతే దర్యాప్తులో భాగంగా బయటికి వెళ్తుంది, దాని తర్వాత చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, తీసుకుంటారు కూడా.
Sir.
కానీ నేనేమంటున్నానంటే కాంగ్రెస్కి ఒక చట్టం, బీజేపీకి ఇంకో చట్టం ఉండకూడదు. మీరేమంటున్నారు, అమిత్ షా యొక్క వీడియోని ఏదైతే ఉందో వీళ్ళు ఎడిట్ చేసినారు కాబట్టి వీళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నారు అంటున్నారు, ఫైన్.
Okay.
మరి బీజేపీ ఏదైతే ఇన్ని రోజులు ఇన్నిసార్లు చేసిందో డాక్టర్డ్ వీడియోస్ అనుకోండి, అంటే కొన్ని లక్షల కొద్ది వాళ్ళ యొక్క ఏది వాళ్ళది వాట్సాప్ యూనివర్సిటీ ఉంది, దాని తర్వాత ట్విట్టర్ లో అనుకోండి, ఇప్పుడు ఎక్స్, ఫేస్బుక్ లో, వాట్సాప్ లో ఎన్నో వీడియోస్ ని డాక్టర్ చేయడం జరిగింది.
Sir.
సాక్షాత్తు ఎవరైతే వాళ్ళ మీడియా హెడ్ ఉన్నారో, IT media head నుంచి మొదలు పెట్టుకుంటే ఎందరో అటువంటి వీడియోస్ ని డాక్టర్ చేసినారు, రీట్వీట్ చేసినారు.
Sir.
మరి వారిపై ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు మీరు అన్నది కూడా ప్రశ్న ఉత్పన్నం అవుతుంది.
Sir. Okay.
అంతేకాకుండా రిజర్వేషన్స్ కి సంబంధించి కూడా ఇప్పుడు ఇదంతా ఏదైతే ప్రక్రియ రిజర్వేషన్స్ కి సంబంధించి కూడా మీరు ఆర్ఎస్ఎస్ మూలాలకు వెళ్ళినట్టయితే ఆర్ఎస్ఎస్ 1925లో స్థాపించబడింది. వాళ్ళ మూలాలకు వెళ్ళినట్టయితే వాళ్ళకు రిజర్వేషన్లకు వాళ్ళ వ్యతిరేకులే. ఒకటి ఇదే అమిత్ మాల్వియా ఎవరైతే మొన్న ట్విట్టర్ లో పెట్టి ఇది ఆయననే ఇది అమిత్ షా గారి వీడియో ఎప్పుడైతే సర్ఫేస్ అయిందో ఆయన అనడం ఏంటంటే ఇది తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ నుంచి ఈ వీడియోని డాక్టర్ చేసినారని చెప్పేసి ఆయన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన దాన్ని ఏంటి పబ్లిసైజ్ చేయడం జరిగింది. ఇదే అమిత్ మాల్వియా అయి ఎన్నో ట్వీట్స్ ఉన్నాయి, ఏంటి మేము రిజర్వేషన్ కి వ్యతిరేకం అని చెప్పేసి. మీకు ఒక చిన్న ఉదాహరణ ఇస్తా. ఉదాహరణ ఏంటిది అంటే మొన్న శామ్ పిట్రోడా ఏమన్నాడంటే అమెరికాలో ఎలానైతే ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ అంటే ఇది వారసత్వ పన్ను ఉంటుందో అలాంటి వారసత్వ పన్ను కూడా మన భారతదేశంలో విధించాలని చెప్పి ఆయన చెప్పిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో అది ఆయన వ్యక్తిగత అభిప్రాయము. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా వారసత్వ పన్నుకు వ్యతిరేకంగా ఉంది అని చెప్పడం జరిగింది. అసలు వారసత్వ పన్ను ఉండాలని చెప్పి చెప్పిన వ్యక్తులు ఎవరు? అప్పట్లో అరుణ్ జైట్లీ గారు, దాని తర్వాత ఏదైతే జయంత్ సిన్హా అప్పుడు మంత్రి హోదాలో ఇండియాలో కూడా వారసత్వ పన్ను ఉండాలన్నప్పుడు ఇదే అమిత్ మాల్వియా ఏదైతుందో దాంతో ఏకీభవించి దాన్ని ఆయన చెప్పింది కరెక్టే అని చెప్పి చెప్పడం జరిగింది. సో వీళ్ళు ఏదైతే రెండు నాలుకల ధోరణి వాడుతున్నారో, ఎలక్షన్ల కంటే ముందు రిజర్వేషన్లు అవసరం లేదని, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత రిజర్వేషన్లు రద్దు చేయాలని చెప్పేసి వీళ్ళు ఏదైతే చేస్తున్నారో అది తప్పు. ఏది ఏమైనప్పటికైనా కానీ ఈ కేసుకు వచ్చేసరికి ఏదైతే 160 state 160 notice, 91 notice ఇది న్యాయపరంగా అసలు చెల్లనే చెల్లవు. తప్పకుండా కోర్టులు అంటే వీళ్ళు కోర్టులను ఆశ్రయించినట్టయితే తప్పకుండా నా వ్యక్తిగత అభిప్రాయం as a lawyer, someone who has read both 160 and 91, నాకు పూర్తి విశ్వాసం ఉంది ఈ నోటీసులను ఏవైతే ఉందో కంప్లీట్ గా క్వాష్ చేయడం జరుగుతుంది.
అంటే లీగల్ గా మీరు పోరాటేందుకు సిద్ధంగా ఉన్నారు దీని మీద?
తప్పకుండా. ఇప్పుడు ప్రతి ఒక్క పౌరుడి హక్కు, లీగల్ గా పోరాడే హక్కు ప్రతి ఒక్క పౌరుడిది ఉంటుంది. ఎవరికైతే లీగల్ నోటీసెస్ 91, 160 నోటీస్ ఇచ్చినారో వాళ్ళు కూడా తప్పకుండా న్యాయపరంగా ఏదైతుందో పోరాటం చేస్తారని పూర్తి విశ్వాసం. అంటే న్యాయపరంగా వాళ్ళు ఏదైతే చర్యలు తీసుకోవాలో న్యాయపరంగా చర్యలు తీసుకుంటారు. కోర్టును ఆశ్రయిస్తారా మరి వాళ్ళు ఏంటి, మరి వాళ్ళు పోలీసు వాళ్ళకే ఒక ఉత్తరం అంటే రిప్లై ఇస్తారా అనేది వేచి చూడాలి. కానీ తప్పకుండా కోర్టుకి వెళ్ళినట్టయితే కోర్టు తప్పకుండా దీన్ని క్వాష్ చేస్తుంది అని నాకు పూర్తి విశ్వాసం. ఎందుకుందంటే plain reading of 160 and 91, మీరు 160ని 91 చదివినట్టయితే ఈ రెండు కూడా ఎస్పెషల్లీ 160 ఏదైతుందో అసలు నేను చెప్పాను కదా ఇంతకుముందు, అసలు 160 అట్రాక్ట్ అవ్వదు. 91లో కూడా వ్యక్తిగతంగా వీళ్ళు ఢిల్లీకి వెళ్ళి సమాచారం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏదైతే సమాచారం వాళ్ళు కోరినారో ఆ సమాచారాన్ని వీళ్ళు ఏదైతుందో వాళ్ళకి పంపించినట్టయితే సరిపోతుంది. సో
అంటే వేరే మాధ్యమాల్లోకి వెళ్ళి అయితే పంపించచ్చు అన్నట్టు, డైరెక్ట్ అపియర్ కావాల్సిన అవసరం లేదంటారు మీరు.
ఇప్పుడు అసలు అనస్కి ఒక నోటీస్ వస్తుంది సెక్షన్ 91కి, అనస్ మీ దగ్గర పలానా డాక్యుమెంట్ ఉంది, పలానా మొబైల్ ఫోన్ ఉంది, అది మాకు అవసరము అని వస్తుంది.
Sir sir sir
వచ్చినప్పుడు అనస్ ప్రత్యేకంగా వ్యక్తిగతంగా పోలీస్ స్టేషన్ లోకి వెళ్ళి ఆ డాక్యుమెంట్ ని మొబైల్ ఫోన్ సమర్పించాల్సిన అవసరం లేదు 91 ప్రకారం. ఆయన న్యాయవాది ద్వారా, లేకపోతే పోస్టులో, లేకపోతే వేరే మార్గంలో, లేకపోతే ఎవరో వ్యక్తి ఆయన ఫ్రెండ్ అయి ఉండొచ్చు, ఆయన బంధువు అయి ఉండొచ్చు, ఆయన న్యాయవాది అయి ఉండొచ్చు, వాళ్ళ ద్వారా వాళ్ళు కోరిన సమాచారాన్ని అక్కడి పోలీస్ స్టేషన్ పంపినట్టయితే అసలు 91 యొక్క ఆ యొక్క నోటీస్ ని వాళ్ళు గౌరవించినట్టే.
sir sir sir
160 వరకు వచ్చేసరికి నేను ఏమని చెప్పినాను, 160 మీరు ఒక మహిళకు 160 నోటీస్ మహిళకు ఇవ్వలేరు, ఇందులో మహిళకు ఇచ్చినారు కాబట్టి that is bad in law. రెండోది, మీ జ్యూరిస్డిక్షన్ దాటి మీరు ఇవ్వలేదు. మీరు Delhi police వాళ్ళు హైదరాబాద్ లో నివసించే వ్యక్తులకు 160 స్టేట్మెంట్ 160 నోటీస్ ఇచ్చి మీరు మా దగ్గరికి హాజరు కాండి అనడం అసలు that is totally against the spirit of 160.
sir
So therefore 160 and 91 notices are absolutely bad in law and they will not అంటే they will be quashed.
sir thank ధన్యవాదాలు కరం సార్, మీరు అమూల్యమైన సమయాన్ని ఇచ్చినందుకు.
Thank
సీనియర్ న్యాయవాది, సుప్రీంకోర్టు అడ్వకేట్ గా కూడా మీరు ఉన్నారు. Thank you very much sir, మీరు అమూల్యమైన సమయాన్ని ఇచ్చినందుకు.
you.